భారీ ఆఫర్ను చేతులారా వదిలేసుకున్నారట south lady super star Nayanthara గారు. వంద కోట్లు ఇస్తామన్నా ఆ హీరో పక్కన నటించనని తెగేసి చెప్పారట. ఇంతకీ ఎవరా హీరో, ఏంటా కథ ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాట భారీ క్రేజ్ ఉన్న హీరోయిన్ నయనతార గారు. తమిళంలోనే కాదు, తెలుగు, కన్నడ, మలయాళంలో కూడా నయన్ గారి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. సాధారణంగా హీరోయిన్ల కెరీర్ థర్టీ దాటితే అయిపోతూ ఉంటుంది. థర్టీ ఫైవ్కి కూడా కెరీర్ ఆగిపోయి తెరమరుగైన స్టార్స్ చాలామంది ఉన్నారు. కానీ నయనతార గారు మాత్రం ఫార్టీకి అడుగు దూరంలో ఉన్న స్టార్ ఇమేజ్తో దూసుకుపోతున్నారు. ఇప్పటికే తెలుగు, తమిళ, మలయాళ ఇండస్ట్రీలో స్టార్ హీరోల సరసన ఆడిపాడారు నయన్ గారు. లేడీ ఓరియంటెడ్ సినిమాలతో కూడా సత్తా చాటారు. ఇక అధిక పారితోషికం తీసుకుంటున్న హీరోయిన్గా కూడా రికార్డ్ సాధించారు. అయితే తాజాగా నయనతార గారు ఓ భారీ ఆఫర్ని వదిలేసుకున్నట్లు తెలుస్తోంది. వంద కోట్లు ఇచ్చినా ఆ సినిమా చేయనని ఆమె చెప్పారట. ఇంతకీ ఏంటా సినిమా అంటే, తమిళ హీరో అరుళ్ శరవణన్ గారితో నటించనని నయనతార గారు చెప్పినట్లు ఓ న్యూస్ వైరల్ అవుతుంది. యాభై ఏళ్లు దాటిన తర్వాత హీరోగా ఎంటర్ అయ్యారు శరవణన్ గారు. బిజినెస్ మ్యాన్గా కోట్లు సంపాదించిన ఆయన రెండు వేల రెండులో వచ్చిన the legend సినిమాతో హీరోగా ఎంటర్ అయ్యారు. ఈ ఏజ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చారు. అంతేకాదు, ఆయన మీద పలు మీమ్స్, కామెంట్స్ కూడా వైరల్ అయ్యాయి అప్పట్లో. అంతేకాదు, ఆయన చేసింది కూడా ఓన్లీ తమిళ సినిమా కాదు, అది పాన్ ఇండియా మూవీ కావడంతో మరో షాక్ ఇచ్చే అంశం. ఊర్వశి రౌటేలా గారు హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో వివేక్, యోగి బాబు గారు, విజయ్ కుమార్ గారు, ప్రభు గారు, నాజర్ గారు, సుమన్ గారు వంటి స్టార్లు కూడా నటించారు. ఈ సినిమాతో ట్రోల్స్ కూడా ఫేస్ చేశారు ఈ హీరో. అయితే ఈ సినిమా ఎవరు చూసినా చూడకపోయినా శరవణన్ గారు మాత్రం బాగా ఫేమస్ అయిపోయారు. దేశవ్యాప్తంగా ఆయన పేరు మారుమోగిపోయింది. ఈ సినిమా కోసం ఊర్వశి గారికి ఇరవై కోట్లు పారితోషికం ఇచ్చినట్లు అప్పట్లో గట్టిగా టాక్ నడిచింది. ఎవరు ఆయన పక్కన నటించడానికి ఒప్పుకోలేదని నెట్టింట టాక్. అందుకే అంత ఇచ్చి ఊర్వశి గారిని తీసుకున్నారట. వార్తల్లో నిజం ఎంతో తెలియదు కానీ రూమర్ మాత్రం గట్టిగా నడిచింది. అసలు విషయం ఏంటి అంటే, ఈ సినిమాలో ముందుగా హీరోయిన్ గా నయనతార గారిని తీసుకోవాలని గట్టిగా ప్రయత్నం చేశారట శరవణన్ గారు. ఈ విషయంలో కూడా ఎంతవరకు నిజముందో తెలియదు కానీ ఈ సినిమాలో ముందుగా నయనతార గారిని హీరోయిన్ గా ఎంపిక చేసుకోవాలని శరవణన్ గారు ఎక్కువ ప్రయత్నాలు చేశారట. అందుకోసం రోజు ఆవిడ ఇంటికి తన మేనేజర్ని పంపి ఎక్కువ పారితోషికం ఇస్తామని ఆఫర్ చేశారట. కానీ నయన్ గారు మాత్రం వంద కోట్లు ఇచ్చినా నేను ఆయనతో నటించనని తెగేసి చెప్పారట. ఈ న్యూస్ అప్పట్లో తెగ వైరల్ అయిపోయింది.